మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం పేరును మార్చేందుకు బీజేపీ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను ఖండిస్తూ ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖనిలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేశారు. సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాంకాళి స్వామి విజయ్ మాట్లాడుతూ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం పేరు మార్చాలనే నిర్ణయాన్ని బీజేపీ ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీజేపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
భారతదేశంలో పేద బడుగు బలహీన వర్గాల కోసం కనీస జీవన ఉపాధి కోసం కాంగ్రెస్ పార్టీ ఆ రోజు జాతీయ ఉపాధి హామీ పథకం పెట్టి ఆ పథకానికి మహాత్మా గాంధీ పేరు పెట్టి జాతీయ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం పెడితే ఈ రోజు మహాత్మా గాంధీని బయట గొప్పగా మాట్లాడుతున్న ఈ మోడీ ప్రభుత్వం ఈ రోజు దేశంలో ఆయన పేరే లేకుండా చేసేటందుకు కుట్రబన్ని ఈ రోజు విబి జీరామ్జీ అనే పేరు మీద కొత్తగా జాతీయ ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరు తొలగించి ఆయన పేరు పెట్టేందుకు నిన్న బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. బీజేపీ నాయకులందరూ గాంధీ వారసులు కాదు, గాడ్సే వారసులు అనేటందుకు నిదర్శనం నిన్న పార్లమెంటులో వాళ్ళు ప్రవేశపెట్టిన బిల్లు అనేది ఈ రోజు ఈ దేశ ప్రజలందరూ గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం. దేశంలో ఉన్న SC, ST, BC, minority, backward people అంతా కూడా ఈ రోజు వాళ్ళందరినీ దూరం కొట్టేందుకు కేవలం అగ్రవర్ణాలను దగ్గర వేసుకునేందుకు మాత్రమే ఈ అమిత్ షా మాటలు విని ఈ రోజు కేంద్రంలో ఉన్న మోదీ ఈ రోజు మహాత్మా గాంధీ పేరును పూర్తిగా తొలగించి దేశ ప్రజలు ఆ రోజు స్వాతంత్రం కోసం పోరాటం చేసి అహింసా పద్ధతిలో స్వాతంత్రం సంపాదించిన మహాత్మా గాంధీ పేరునే తొలగించేటందుకు ప్రయత్నం చేస్తా ఉన్న సంగతి ఈ రోజు దేశ ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇలాంటి కుట్రలు కుతంత్రాలు ఇది ఒకటే కాకుండా మళ్ళీ ఈ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్నే మార్చే పరిస్థితులు తీసుకొస్తా ఉన్నారు. ఈ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలందరినీ అనగదొక్కేటందుకు ప్రయత్నం జరుగుతా ఉన్నది. ఇదంతా దేశంలో ఉన్న ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనారిటీలందరూ గమనించి రానున్న రోజుల్లో బీజేపీ ప్రభుత్వాన్ని గిట్ట బొంద పెట్టకపోతే మళ్ళీ అగ్రవర్ణాల ఆధిపత్యం వచ్చేసి మళ్ళీ వెనకటి 80, 79 దశకంలో ఉన్న పరిస్థితులు పునరావృతమయ్యే పరిస్థితులు ఉన్నవి కనుక ప్రజలందరూ కూడా గమనించి ఈ బిల్లును వ్యతిరేకించి ఏదైతే జాతీయ ఉపాధి హామీ పథకం ఉన్నదో మహాత్మా గాంధీ పేరును యథావిధిగా కొనసాగించే వరకు కాంగ్రెస్ పార్టీ నిరంతరం బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు దానిలో భాగంగా మా ఎన్ఎస్యూఐ అధ్యక్షుడు విజయ్ నేతృత్వంలో ఇక్కడ మహాత్మా గాంధీ దగ్గర ఈ రోజు నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నాం.
రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి ఆదేశాల మేరకు ఈ బీజేపీ ప్రభుత్వం 100 రోజుల పథకం పేరును తొలగించి, మహాత్మా గాంధీ పేరును తొలగించి, అసలు ఆయన పేరు కాదు, ఆయన నమూనాను కూడా లేకుండా చేద్దామనే దిశగా పోతున్న మోదీ ప్రభుత్వాన్ని ఈరోజు మేము ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో మేము నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ 100 రోజుల పథకాన్ని ఎవరైతే లబ్ధి పొందిందో ప్రతి ఒక్కరూ గ్రామ గ్రామాన నిరసన కార్యక్రమాలు చేపట్టాలి. ఈ రోజు మహాత్మా గాంధీ పేరు తీసేసిండు, రేపు మన భారతదేశాన్ని కూడా పేరు తీసేసి మోదీ దేశం అని చెప్పే వ్యవస్థ తీసుకొచ్చే కథలు ఈ మోదీ ఉన్నాడు. కావున ప్రతి ఒక్కరూ ఈ బిల్లుకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి మేమందరము పిలుపునిస్తున్నాము.
కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కాల్వ లింగస్వామి, గట్ల రమేష్, ముస్తఫా, తిప్పారపు శ్రీనివాస్, ఓదెలు కృష్ణ, రాజ్కుమార్, సతీష్ కుమార్, నిజాముద్దీన్, సాంబమూర్తి, శ్రీనివాస్, అశోక్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.